చంద్రబాబు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ లోపల తన కొలువులో ఎటువంటి వారిని నియమించుకోవాలి, ఆయన సీఎంఓ పేషీలో ఎవరు ఉండాలి అనే వాటిపై కూడా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం సురేష్ కుమార్ ఉన్నారు. ఆయన స్థానంలో రవిచంద్ర అనే వ్యక్తిని సీఎంఓలో తీసుకుంటున్నారు. అదేవిధంగా చీఫ్ సెక్రటరీగా నీరబ్ కుమార్ ప్రసాద్ని కూడా తీసుకుని డీజీపీని కూడా మారుస్తారని కూడా సమాచారం అందుతోంది. ఆయన ఈ రెండు మూడు రోజులు ఢిల్లీలో బిజీ బిజీగా ఉంటారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇక రాష్ట్రాన్ని గాడిని తప్పిన రాష్ట్రాన్ని ఒక దారిలోకి తీసుకొస్తారని తెలుస్తోంది. ఇప్పటికే ఫైబర్ నెట్ మీద కార్యాలయాలకు మేము సీజ్ చేసి దస్త్రాలు ఎటువంటి దస్త్రాలు పోకుండా జాగ్రత్త చేస్తున్నారు. అదేవిధంగా సిట్టు, సిఐడి ఆఫీసులో ఉన్న కాగితాలను కూడా ఎటు కదల్చకుండా చాలా భద్రంగా ఉంచాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. మరో ప్రక్క సచివాలయంలో కొన్ని కాగితాలను తగలబెడుతున్నారు అని తెలియడంతో పోలీసులు రంగప్రవేశం ఇంటెలిజెన్స్ చీఫ్ సుబ్రహ్మణ్య బాలసుబ్రహ్మణ్యానికి ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఎప్పటికప్పుడు అన్ని శాఖల్లో ఉన్న ఫైల్స్ మాయమవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.